Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన మొక్కలలోని PHYTO HARMONES గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మొక్కలలోని వృద్ధి నియంత్రకాలు. మొక్కల్లో పెరుగుదల, అభివృద్ధిని నియంత్రించే హార్మోన్స్ని PHYTO HARMONES అంటారు. ఇవి 5 రకాలు: ఆక్సిన్స్, జిబ్బరెల్లిన్స్, సైటోకైనిన్స్, అబ్సిసిక్ ఆమ్లము, ఇథలిన్. ఆక్సిన్స్ దీనిని కనుగొన్నది వెంట్ అనే సైంటిస్ట్. ఇది మొదటగా కనుగొన్న ఫైటో హార్మోన్. మొక్కల్లో అధికంగా ఉండే సహజ auxin indole acetic acid. Auxins యొక్క ముఖ్య విధి మొక్కలలో పెరుగుదల. మొక్కల యొక్క పెరుగుదలను కొలిచే పరికరం కెస్కోగ్రాఫ్. దీనినే ఎయిర్ ఆక్సానోమీటర్ అంటారు. దీన్ని కనుగొన్నది జగదీష్ చంద్రబోస్. ఆక్సిన్స్ యొక్క రెండవ విధి అగ్రాధిక్యత. దీనినే ఎపికల్ డొమినెన్స్ అంటారు. ప్రధాన కాండం యొక్క పెరుగుదల అధికంగా జరిగి పార్శ్వ శాఖల పెరుగుదల తగ్గినట్లయితే దాన్ని అగ్రాధిక్యత అంటారు. అంటే కొమ్మలు అనేవి తక్కువగా ఉంటాయి, ప్రధాన కాండం అనేది పెరుగుదల ఎక్కువగా జరుగుతుంది. ఉదాహరణ అశోక, నీలగిరి చెట్లు. అగ్రాధిక్యతను నిర్మూలించడానికి కాఫీ తేయాకు తోటల పెంపకంలో కాండం చివరి భాగాన్ని కట్ చేస్తారు. దీనివల్ల పక్క శాఖల పెరుగుదల జరిగి గుబురు ఆకారం ఏర్పడుతుంది. ఆక్సిన్స్ యొక్క మూడవ విధి కాండం కాంతి వైపుకు పెరగటము. దీనిని కాంతి అనువర్తన చలనం అంటారు. వేర్లు భూమిలోకి పెరగటాన్ని గురుత్వానువర్తన చలనానికి ప్రేరేపిస్తుంది. జిబ్బరెల్లిన్స్ ఇవి మొదటగా జపాన్లో జిబ్బరెల్లా ప్యూజికొరై అనే శిలీంధ్రంలో కనుగొన్నారు. జిబ్బరెల్లిన్స్ యొక్క ముఖ్య విధులు పెరుగుదల, విత్తన అంకురణ, అనిషేక ఫలాల ఉత్పత్తి. అనగా విత్తనాలు లేకుండా గుజ్జు ఎక్కువగా ఉండే ఫలాల ఉత్పత్తి. ఉదాహరణ ద్రాక్ష, అరటి, పియర్, టమోటా మొదలైనవి. సైటోకైనిన్స్ వీటి యొక్క ముఖ్య విధులు కణ విభజనను ప్రేరేపించడము, పత్రరంధ్రాలు తెరుచుకోవడానికి తోడ్పడుతుంది. అదేవిధంగా పుష్పాలు, పత్రాలు తాజాగా ఉండటంలో సహాయపడుతుంది. దీనినే రిచ్మాండ్ ఆఫ్ లాంగ్ ఎఫెక్ట్ అంటారు. ఎబ్సిసిక్ ఆమ్లము వీటి యొక్క ముఖ్య విధులు పత్రాలను, పుష్పాలను, ఫలాలను రాల్చడము, పత్ర రంధ్రాలు మూసుకోవటంలో తోడ్పడుతుంది, సుప్తా వ్యవస్థను కలిగిస్తుంది. దీన్నే డోర్మసీ అంటారు. అబ్సిసిక్ ఆమ్లాన్ని స్ట్రెస్ హార్మోన్ అంటారు. ఇథలీన్ C2H4 ఇది ఏకైక వాయురూప హార్మోన్. దీని యొక్క ముఖ్య విధి ఫలాల పక్వతకు తోడ్పడుతుంది. కృత్రిమంగా ఫలాల పక్వతకు తోడ్పడే రసాయనాలు ఎసిటిలీన్, కాల్షియం కార్బైడ్. దీనిలో అతి తొందరగా ఫలాల పక్వతకు తోడ్పడేది కాల్షియం కార్బైడ్ CaC2.
నిపానం ఇంబిబిషన్. ఘన పదార్థాలు నీటిని పీల్చుకొని వ్యాకోచించడాన్ని నిపానం అంటారు. ఉదాహరణ విత్తనాలు నీటిని పీల్చుకొని మొలకెత్తడము. దీనివల్ల వీటి యొక్క ఘనపరిమాణం పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బయాలజీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.